అమ్మమ్మలు చేసే టేస్టీ చల్ల మిరపకాయలు మజ్జిగ పెరుగు లేకుండానే చేసుకోవచ్చు. ఏడాది పైనే నిల్వ. సమ్మర్లో చాలామంది అన్నం అంచున పెట్టుకొని తినేందుకు అప్పడాలు, వడియాలతో పాటు ఊరమిరపకాయలను ప్రిపేర్ చేసుకుంటుంటారు. వీటినే మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు అని కూడా పిలుస్తుంటారు. అయితే నార్మల్గా చల్ల మిరపకాయలు చేసుకోవాలంటే పెరుగు లేదా మజ్జిగలో నానబెట్టి 5 రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. కానీ మీకు తెలుసా, ఎలాంటి పెరుగు మజ్జిగ లేకుండా కూడా ఊరమిరపకాయలను సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా ఇవి సూపర్ టేస్టీగా ఉండి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మరి వీటి తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి 1 కేజీ, వాము అరకప్పు 50 గ్రాములు, ఉప్పు రుచికి సరిపడా, బాగా పండిన నిమ్మకాయలు 2 పెద్ద సైజువి. తయారీ విధానం: ముందుగా కాస్త కారం తక్కువ, తొక్క మందంగా ఉండే పచ్చిమిరపకాయలను తీసుకొని తొడిమెలు తీయకుండానే శుభ్రంగా కడిగి జాలీ గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత వాటిని ఓ క్లాత్పై వేసి తడి లేకుండా కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకోవాలి. అనంతరం ఆ మిరపకాయలను తొడిమెతో సహా ఉండేలా మధ్యలోకి 2 ముక్కలుగా కట్ చేసుకొని ఓ గిన్నెలో వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వామును వేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె బేషన్ తీసుకొని అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి మొత్తాన్ని వేసుకోవాలి. ఆపై అందులో ఉప్పు, గ్రైండ్ చేసుకున్న వాము పొడిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత గింజలు పడకుండా నిమ్మరసాన్ని పిండుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు పట్టేలా చేతితో బాగా కలుపుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకోవటం ద్వారా పచ్చిమిర్చికి ఉప్పు, పులుసు బాగా పట్టి మజ్జిగలో ఊరబెట్టినప్పుడు ఏ విధమైన టేస్ట్ వస్తుందో అలాంటి రుచే వస్తుంది. అనంతరం వాటిని ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్ లేదా గాజు డబ్బాలో వేసి మూత పెట్టుకొని 3 రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. అయితే ఇక్కడ మీరు పచ్చిమిర్చిని ఊరబెట్టిన 24 గంటల తర్వాత అందులో నీరు ఊరుతుంది. ఈ స్టేజిలో మూత తీసి ఒకసారి మిరపకాయలను పైకి కింద కలిపి ఆ నీటిని రుచి చూడండి. ఉప్పు తక్కువైంది అనిపిస్తే కాస్త వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఊరమిరపకాయల్లో ఉప్పు ఎక్కువ కాకుండా జాగ్రత్త పడవచ్చు. అలాగే డైలీ ఉదయం సాయంత్రం వీటిని ఒకసారి పూర్తిగా పైకి కిందకి కలపడం చేస్తుండాలి. ఈ విధంగా 3 రోజుల పాటు ఊరబెట్టుకున్న మిరపకాయలను నాలుగో రోజు ఓ క్లాత్పై పలుచగా వేసుకొని ఎండకు ఆరబెట్టుకోవాలి. ఇవి చక్కగా ఎండాలంటే కనీసం 3 నుంచి 5 రోజుల సమయం పడుతుంది. ఊరమిరపకాయలు బాగా ఎండిన తర్వాత వాటిని ఏదైనా ఎయిర్టెల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలు, సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. అయితే వీటిని ఆ గ్యాపులో అప్పుడప్పుడు కాసేపు ఎండలో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక ఊరమిరపకాయలను తినాలనిపించినప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక కావలసిన పరిమాణంలో ఎండబెట్టుకున్న ఊరమిరపకాయలను వేసుకొని ఎర్రగా వేపి తీసుకుంటే చాలు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చల్ల మిరపకాయలు రెడీ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.